నంద్యాల కూరగాయల మార్కెట్లో ప్రస్తుతం కూరగాయల ధరలు ఆకాశాన్ని తాకుతున్నాయి. టమాటాతో పాటు పచ్చిమిర్చి ఇప్పటికే సెంచరీ దాటగా గత నెలతో పోల్చితే అన్ని రకాల కూరగాయల ధరలు పెరిగిపోతున్నాయి. దీంతో ఏం కొనలేని ఏం తినలేని అన్నట్లు సామాన్యుల పరిస్థితి తయారైంది. ప్రస్తుత పరిస్థితుల్లో ఐదు వందల రూపాయలు తీసుకెళ్తే సంచి సగం కూడా నిండని పరిస్థితి నెలకొందని వాపోతున్నారు. వర్షాకాలంలో కూరగాయల సాగుకు విఘాతం కలుగుతుంది. పంట దెబ్బతినడం వల్ల చాలా వరకు కూరగాయల రైతులు నష్టపోతుంటారు. దీంతో వెజిటబుల్స్ ధరలు పెరిగిపోతుంటాయి. ఈ కారణంగానే ప్రస్తుతం కూరగాయల ధరలు పెరుగుతున్నాయి. గత పది రోజుల్లో పచ్చిమిర్చి, టమాటాలు, ముల్లంగి, కాలీఫ్లవర్, కొత్తిమీర, పాలకూర, క్యాప్సికం, ఉసిరికాయ, దోసకాయ, పొట్లకాయ సహా చాలా కూరగాయలు ధరలు బాగా పెరిగాయి. ఇక ఇదే సమయంలో గోరుచిక్కుడుకాయ, చామగడ్డ, కాకరకాయ, నిమ్మకాయ మొదలైన వాటి ధరలు మాత్రమే పెరగలేదు. ఉల్లిపాయల ధరలు తగ్గినప్పటికీ బంగాళదుంపలు రెండు వారాల తర్వాత వాటి ధరలు మళ్లీ పెరిగే అవకాశం ఉంది.
టమాటా యాభై అరవై మంచి ఫస్ట్ క్వాలిటీ టమాటా. వంకాయ అరవై రూపాయలు, బెండకాయ అరవై, బీరకాయ అరవై, మిర్చి అరవై ఎనభై ఫస్ట్ క్వాలిటీ మిర్చి, చిక్కుడుకాయ అరవై, ఉల్లిగడ్డ వంద మూడు నుంచి ఆలు నలభై యాభై, క్యారెట్ ఎనభై రూపాయలు ఉంది కేజీ, ఎనభై వంద ఉంది, కాకరకాయ అరవై కేజీ.
పెరిగినాయి.
పెరిగినాయి రేట్లు కొంచెం. వ్యాపారాలు చూస్తే వ్యాపారాలు ఏం లేవు, చల్లగా ఉంది మార్కెట్. మార్కెట్ ఒకసారి చూడండి ఎట్లా ఉందో, మంది లేరు. మార్కెట్ ఏమో సరుకు ఎక్కువ రావడంలే, బయట నుంచి తెప్పించి అమ్ముతామంటే సేల్స్ ఎక్కువ కావడంలే, కూరగాయలు ఏం సేల్స్ ఎక్కువ కావడంలే, తక్కువ అయిపోయింది జనాభా, కొనుగోలు తక్కువ అయిపోయారు.
కొనేవాళ్ళు తక్కువయ్యారు.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.